దేవునికి మహిమ కలుగునుగాక. Yesutho Naduchuta అను యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు నేను చెప్పాలనుకున్న అంశము, మీరు ఎవరి సొత్తు, మీరు ఎవరికి దాసులు, మీరు ఎవరికి సొత్తు అనే విషయాన్ని గురించి నేను చెప్పాలని ఆశపడుతున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఎవరి సొత్తు అనే విషయాన్ని గురించి బైబిల్ లేఖనాలు పరిశోధించి లేఖనాలు ఏమి చెబుతున్నాయి అలాగ మనం నడుచుటకు మనమందరము కూడా మన హృదయాన్ని ఆయత్తపరుచుకుందాం. ఈరోజు నా అంశము మనము ఎవరి సొత్తు అనే విషయాన్ని గురించి చెప్పాలని ఆశపడుతున్నాను. చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 19-20 వచనాలు చూసినట్లయితే, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నారని మీరెరుగరా? మీరు మీ సొత్తు కాదు, విలువబెట్టి కొనబడిన వారై కనుక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచండి. దేవునికి మహిమ కలుగునగాక. ప్రియ దేవుని బిడ్డలారా, మనము మన సొత్తు కాదు, దేవుని దేహం వలన మనము మహిమపరిచి ఉన్నాం. ఆయన పడిన దెబ్బల వల్ల మనము స్వస్థత పొంది ఉన్నాం. ఆయన కార్చిన రక్తం వలన మనం విమోచించబడ్డాం. ఆయన శిలువ మరణము ద్వారా మనము పునరుద్ధానమై ఉన్నాము. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, మనము మన సొత్తు కాదు, దేవుని సొత్తు అనుటకు ఈ లేఖనాలు సూటిగాను స్పష్టంగా మనకి చెప్తున్నాయి. పరిశుద్ధాత్మ దేవుని వలన మనము ఆయన సొత్తు అయిపోయాం. కాబట్టి క్రీస్తు రక్తముతో కొనబడిన వారం మనం. క్రీస్తు తన రక్తముతో మనల్ని కొనుక్కున్నాడు. తన రక్తముతో, తన ప్రోక్షణతో మనల్ని ఆయన బిడ్డలుగా చేసుకొని ఆయన రాజ్యానికి చేర్చుకోవటానికి సిద్ధపడి సంఘానికి చేర్చి ఉన్నాడు. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, మనము మన సొత్తు కాదు, దేవుని సొత్తు అనుటకు సూటిగాను స్పష్టంగాను ఇక్కడ లేఖనాలు మనకి తెలియపరుస్తున్నాయి. క్రీస్తు రక్తముతో కొనబడిన వారము, అది ఎక్కడుందో చూద్దాం. అపోస్తుల కార్యాలు 20వ అధ్యాయము 28వ వచనము, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించుకున్న తన సంఘము. దేవునికి మహిమ కలుగునగాక. దేవుడు తన రక్తాన్ని మనకిచ్చాడు. తన రక్తముతో సంపాదించుకున్న తన సంఘం అది. సంఘములో చేర్చబడిన బిడ్డలమందరం మనమందరము కూడా తన రక్తముతో కడగబడిన వారము. తన రక్తముతో మనల్ని కొనుక్కొని తన సంఘములో చేర్చుకున్నాడు. కనుక మనము మన సొత్తు కాదు, దేవుని సొత్తు. కనుక దేవుని సొత్తు అయిన మనమందరము దేవుణ్ణే మనము మహిమపరిచే వారిలాగా ఉండాలి, ఆరాధించే వారిలాగా ఉండాలి. ప్రతి ఆదివారం ఆయన రొట్టె ద్రాక్షారసంలో మనము పాలు పంపులు పంచుకునే వారిగా ఉండాలి. ఆయన ఆజ్ఞలను మనం గైకొంటూ ఎల్లవేళలా మన బ్రతుకు దినములన్నీ కూడా ఆయన మహిమపరిచే వారిలాగా ఉండాలి. ఎందుకంటే మనం ఆయన సొత్తు కనుక. ఆయన రక్తమిచ్చి మనల్ని కొనుక్కున్నాడు, ఆయన రక్తమిచ్చి మనల్ని కని తన సంఘములో చేర్చుకున్నాడు కనుక మనము ఆయన సొత్తు. కాబట్టి మనము ఈ లోకానికి, ఈ లోకములో ఉన్న అధికారులకో, ఈ లోకములో ఉన్న లోకానికో మనము సొత్తు కాదు. కానీ ప్రభు అయిన యేసు క్రీస్తు తన రక్తముతో మనల్ని కొన్నాడు కనుక మనము ఆయన సొత్తు. అలాగనే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 7వ అధ్యాయము 23వ వచనములో కూడా ఒక చక్కని మాట రాయబడి ఉంది. మీరు విలువ పెట్టిన కొనబడిన వారు గనక మనుషులకు దాసులు కాకండి అంటున్నాడు. ప్రభు అయిన యేసు క్రీస్తు మన పాపాల నిమిత్తము ఈ లోకములోకి మానవ రూపములో వచ్చి మన పాపాల్ని కడిగివేయడానికి ఆయన గొర్రె పిల్లగా వచ్చి ఆయన మన రక్తాన్ని, మనలో ఉన్న పాప రక్తపు జీవితాన్ని తీసివేసి తాను కొత్త రక్తాన్ని మనకెక్కించి పరిశుద్ధులను చేయడానికి వచ్చిన మనము ఆయన మహింపరిచే వారిలాగా ఉండాలి కానీ మనుషులకి దాసులు కాకుండా ఉండండి అంటున్నాడు. ఈరోజు అనేక మంది ఈ లోకంలో ప్రేమిస్తున్నారు, ఈ లోకంలో ఉన్న అధికారులు ప్రేమిస్తున్నారు, ఈ లోకంలో ఉన్న ఉద్యోగస్తులను ప్రేమిస్తున్నారు, ఈ లోకంలో హుందాగా జీవిస్తున్న వారిని ప్రేమిస్తున్నారు. తప్పుడు బోధ చెప్పే రకరకాల దైవజనులను కూడా ప్రేమిస్తున్నారు. కానీ దేవుడు తన రక్తమిచ్చి కొనుక్కున్న తనను మాత్రము ప్రేమించే వారిలాగా లేము. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనమందరము కూడా దేవుని స్వరక్తమిచ్చి కొనుక్కున్నాడు కనుక మనము మనుషులకి దాసులు కాకూడదు.
అనేక రకమైన పెద్ద పెద్ద దైవజనులు ఉన్నారు. వారందరూ కూడా వారి గొప్పతనం కోసము, వారి దగ్గర నేను శిష్యుడిగా ఉంటున్నానని కోసము వారిని పొగుడుతున్నారే తప్పితే దేవునికి, మనుషులకి, మనిషి రూపంలో ఉన్న దైవజనుడికి దాసులుగా ఉన్నారే తప్పితే నీకు రక్తమిచ్చి, తన స్వరక్తమిచ్చి కొనుక్కున్న దేవుని బిడ్డగా నువ్వు మహిమపరచలేకపోతున్నావు. లోకమునున్న మనుషుడు అనబడే దైవజనుడిని నువ్వు ఘనపరుస్తున్నావే కానీ దేవుడు నీకు ప్రాణభిక్ష పెట్టి నీ పాపాన్ని క్షమాపణ చేసి, నీ పాపాన్ని ప్రక్షాళన చేసి నూతన జీవితాన్ని ఇచ్చిన దేవుని నువ్వు ప్రేమించలేకపోతున్నావు. మనుషులకి దాసుడు కాకండి అంటున్నాడు. అనేక మంది ఈ రోజుల్లో దైవజనులు ఎవరికి వారే ఫ్రెండ్స్, ఎవరికి వారే వాలంటీర్లను తయారు చేసుకుని వాళ్ళను ఘనపరచడానికి తయారు చేస్తున్నారే కానీ దేవుణ్ణి మహిమపరచడానికి తయారు చేయటం లేదు. సర్వలోకమునకెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, అనేక మందులని నాకు శిష్యులుగా చేయమని దేవుడు చెప్తే, మనుషులైన దైవజనులు వీళ్ళు సర్వలోకానికి వెళ్ళి సృష్టిని ప్రకటిస్తున్నట్లుగా ఉండి వారికి వారు హెచ్చించుటకు వారికి దాసులుగా చేసుకుంటున్నారు. కాబట్టి మనుషులకి దాసులు కాకండి అని చెప్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, క్రీస్తు రక్తముతో విమోచించబడిన వారిమి మనము, రక్షించబడిన వారిమి మనము, కాపాడగలిగిన వాడిని మనము. కాబట్టి మనము ఆయన రక్తముతో మనం విమోచించబడ్డాం. మానవులమైన మనము అంధకార జీవితమైన, పాప జీవితమైన, పాత రోత హేయమైన జీవితాన్ని ఆయన రక్తాన్ని, ఆయన మరణము, సమాధి, పునరుద్ధాన ద్వారా ఆయన రక్తముతో మనల్ని శుద్ధి చేసి మనల్ని నూతనమైన జీవితాన్ని ఇచ్చిన మనము ఆయన ఘనపరిచేవారిలాగా ఉండాలి. ఆయన రక్తముతో మనం విమోచించబడి ఉన్నాం. అది ఎక్కడుందో చూద్దాం. పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 18, 19 వచనాలు. అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమైనను నిష్కలంకమనుగు గొర్రెపిల్ల వంటి రక్తము చేత విమోచించబడితిరని మీరెరుగుదురు కదా. దేవునికి మహిమ కలుగునగాక. ప్రియ దేవుని బిడ్డలారా, అమూల్యమైన రక్తము, పాత నిబంధనలో అయితే ఒక గొర్రె పొట్టేలును తీసుకొని మన పాపాల నిమిత్తము తన రక్తాన్ని బలిచ్చేవారు. అలాగే కోళ్ళ రక్తాన్ని ఇచ్చేవారు, అలాగే పక్షుల రక్తాన్ని ఇచ్చేవాళ్ళు, రకరకాల రక్తాన్ని ఇచ్చేవాళ్ళు. కానీ మన పాపాలు ప్రక్షాళన అయ్యే కావు. కారణం ఏంటంటే పాపపు రక్తము అది. అది మానవ దేవుడు సృష్టించిన మానవుని దేవుడు సృష్టించిన పశువుల రక్తమయ్యి కనుక వాటితోటి మనము మోక్ష మార్గానికి వెళ్ళలేము. కనుకనే తండ్రి అయిన యెహోవా దేవుడు నిష్కలంకమైన రక్తము, కలంకమైన రక్తము, ఏ డాగు మచ్చ మరక లేని రక్తము కావాలి అని తన బిడ్డనే ఈ లోకానికి తీసుకొచ్చి తన రక్తముతో ప్రక్షాళన చేసి మనల్ని కాపాడి అంధకార సంబంధమైన అధికారము నుండి మనల్ని స్వతంత్రులుగా చేశాడు. స్వతంత్రులుగా చేసిన మనము ఆయన బిడ్డలం కాదా? స్వతంత్రంగా చేసిన మనము ఎవరిని మహిమపరచాలి? మనుషులు అనబడే ఈ దైవ సేవకుల్ని మహిమపరచాలనా? ఈ దైవ సేవకుల్ని పొగడాలనా? ఈ దైవ సేవకుల్నే మనం భుజానెత్తుకొని ఆయన పేరునే మనం మోయాలనా? ప్రభు అయిన రక్తాన్ని కార్చాడు. ఈ దైవ సేవకుడు ఏమైనా తన రక్తముతో నిన్ను ప్రక్షాళన చేశాడా? అందుకే బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు రక్తముతో నువ్వు కడగబడ్డావు గనక ఆయన బిడ్డవే. నువ్వు పౌలు రక్తంతో కడగబడి ఉన్నావా? అబ్రహాము రక్తంతో కడగబడి ఉన్నావా? ఇసాకు రక్తంతో కడగబడి ఉన్నావా? ఏలీ రక్తంతో కడగబడి ఉన్నావా? ఈ మానవులైన ఈ దైవజనుల రక్తంతో నువ్వు కడగబడి ఉన్నావా? మరి వీళ్ళెందుకు మహింపరుస్తున్నారు? నా మాటలు మీకు బాధ కలిగిస్తే క్షమించండి. ప్రియదేవుని బిడ్డలారా, గమనించండి, వాక్యాన్ని గమనించండి, వాక్యానుసారంగా నడుచుకోండి. లేఖనం ఏం చెబుతుంది? మనం ఎవరిని కనపరచాలి? మన కోసం వీళ్ళందరూ రక్తాన్ని కార్చారా? రక్తాన్ని కార్చిన నిజాయితీపరుడు, నీతిమంతులు ఒక్కడే, ప్రభు అయిన యేసు క్రీస్తు. కనుక ఆయన ఘనపరచాలి, మనుషులను ఘనపరచకూడదు. మనుషుల్ని అభిమానించాలి, అంతేకాని ఘనపరచకూడదు. మనుషులతో చక్కగా మాట్లాడాలి, వారితో ప్రేమతో కలిసి ఉండాలి, అంతేకాని నువ్వు ఘనపరచవలసింది మనుషులను కాదు, ప్రభు అయిన యేసు క్రీస్తును నువ్వు ఘనపరచాలి. కనుక మనము మహింపరచాల్సింది ఆయన్ని. మనం ఆయన సొత్తుమే, ఆయన బిడ్డలమే. ఆయన రక్షించుకొని తన సంఘములో చేర్చుకున్న మనమందరము కూడా ఆయన్నే ఘనపరచాలి.
సహజంగా ఇక్కడున్న పరిస్థితుల్లో ఇప్పుడు అనేక మంది దైవజనుని దేవుణ్ణి గణపరచడానికి వాక్యం చెప్పడం లేదు. ఆయన వాక్యం చెప్పమంటే ఈయన గణపరుస్తాడు, ఈయన మహింపరుస్తాడు, కానీ దేవుణ్ణి గణపరిచే ప్రవర్తన జనాల్లో కనిపించడం లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, అట్టి వారందరికీ కూడా నరకము నోరు తెరుచుకొని చూస్తుంది. అట్టి వారందరిది నోరు తెరుచుకొని నరకం చూస్తుంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనుషులమైనా అధికారులైనా మనుషులుగా పిలువబడే దైవజనులైనా నువ్వు గణపరచకూడదు, కానీ ప్రభువైన యేసు క్రీస్తును నువ్వు గణపరిచే వారిలాగా ఉండాలి, అతన్ని మహిమపరిచే వారిలాగా ఉండాలి. ఆయన ఎందుకు మహిమపరచాలంటే ఆయన మన పాపాల్ని కడిగివేశాడు, మన కోసం తన రక్తాన్ని కార్చాడు. ఎవరైనా మన కోసం తన రక్తాన్ని కారుస్తారా? ఎవరైనా మన కోసం తన ప్రాణాన్ని పెడతారా? ఎవరైనా మన కోసం పరలోక రాజ్యానికి తీసుకెళ్ళటానికి నాంది వేస్తారా? కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యాన్ని గమనించండి. వాక్యానుసారంగా నడుచుకున్నటకు మీ హృదయాన్ని ఆయుతపరచుకోండి. మనము మన సొత్తు కాదు, ప్రభు అయిన క్రీస్తు సొత్తు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకాన్ని గణపరిచేలాగా ఉండకూడదు, ఈ అధికారులను గణపరిచే వారిలాగా ఉండకూడదు, ఈ లోకములో ఉన్న ప్రతి వ్యక్తిని గణపరిచే వారిలాగా ఉండకూడదు. ముఖ్యముగా ఈ లోకములో దైవజనుడు అనే దైవజనుణ్ణి మనం గణపరిచే వారిలాగా ఉండకూడదు, ఆయన మహింపరిచే వారిలాగా ఉండకూడదు. మనం మహింపరచాల్సింది మన కోసం ప్రాణం పెట్టి మన పాపాల్ని కడిగివేసి తన రక్తంతో కడగబడి నూతనమైన జన్మిచ్చిన ప్రభు అయిన యేసు క్రీస్తును మనము ఘనపరచాలి, మహిమపరచాలి. ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యాన్ని గమనించండి, వాక్యానుసారంగా నడుచుకోండి. దేవుణ్ణి మనం ఘనపరిచి దేవుని మహిమను మనము పొంది పరలోక రాజ్యానికి మనం చేరుకోవటానికి నిత్యము మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉండాలి. ఎందుకంటే ఆయన మన ప్రాణాన్ని ఇచ్చాడు, మనకు ఆరోగ్యాన్ని ఇచ్చాడు, మనకు పిల్లల్ని ఇచ్చాడు, మనకు సంపదనిస్తున్నాడు, మనకి అనేక రకములుగా ప్రతిరోజు ఆహారాన్ని ఇస్తూ గాలిని నీరుస్తున్నాడు. కాబట్టి లోకాన్ని, లోకంలో ఉన్నవారిని ప్రేమించకూడదు, కానీ దేవుణ్ణి మహిమపరచాలి. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమెన్.